విపరీతమైన డబ్బు సమస్యల్లో ఉన్నవారు మర్చిపోకుండా ఏంటంటేనండి కర్పూరంతో రహస్యంగా ఇలా చెయ్యండి. ఒక్క పూటలోనే ఏంటంటే కనుక డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఆ డబ్బుని చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అంత చక్కగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి, మంచి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా ఏంటంటే కర్పూరం అనేది చాలా చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి పచ్చ కర్పూరం కావచ్చు, లేదంటే కనుక మన ఇళ్ళల్లో నార్మల్గా కర్పూరం మనం హారతిస్తూ ఉంటాం, ఇలా ఉంటూ ఉంటుంది కదా కర్పూరము. దానితో ఏంటంటే కనుక మీరు ఈ విధంగా పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు అయితే రావటం మీరే ఏంటంటే కనుక చూసి ఆశ్చర్యపోతారనమాట. కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ రహస్యంగా చేస్తే ఒక్క పూటలోనే జీవితం మారిపోతుంది. దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు మంచి ఫలితాలతో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసుకొని డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించుకొని ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించుకునేలాగా చేసుకోవటానికి కర్పూరం పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి. ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కర్పూరం మనం పెద్దగా ఏంటంటే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అందరి ఇళ్లలో ఉంటుంది. ఇదే పరిహారం మీరు పచ్చకర్పూరంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ కర్పూరంతో కూడా చేయొచ్చు. కానీ పచ్చకర్పూరంతో చేస్తే ఏంటంటే కనుక ఎక్కువగా మనకు ఫలితం ఉంటుందండి, ఫలితాన్ని మనం పొందగలుగుతామన్నమాట. అదే నార్మల్గా కర్పూరంతో చేస్తే కొంచెం స్లోగా ఫలితం వస్తుంది. అంటే స్లోగా అంటే కనుక కొంచెం సమయం పడుతుంది, కొంచెం స్లోగా పరిహారం అనేది మనకు పనిచేయటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. అదే మాకు తొందరగా ఫలితాలు రావాలి, తొందరగా మాకుండే అంటే ధన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోవాలండి, డబ్బుకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ధనం అనేది రావటం లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, చేసేసి ఫలితం అనేది పొందండి. పచ్చకర్పూరం ఇప్పటి వరకు మీ ఇంట్లో లేదనుకోండి, మీరేంటంటే కనుక కొన్ని తెచ్చుకోండి. పచ్చకర్పూరం ఇళ్ళల్లో ఉండాలి, ఇంట్లో ఉంటేనే మంచిదన్నమాట. కర్పూరంతో ఎన్నో రకాల పరిహారాలు చేయొచ్చు. కర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టమైనదనమాట. ముఖ్యంగా మనం ఏమనుకుంటామంటే కనుక వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంకితం చేయబడుతుంది అనుకుంటాం, కానీ అందరు దేవతలు అంటే తదితర దేవతలందరూ కూడా ఏంటంటే కనుక కర్పూరాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఏ కర్పూరమైనా పర్వాలేదండి, అందులో ఏంటంటే మంచి వాసన అనేది వెదజల్లుతూ ఉంటుందన్నమాట. ఆ వాసన ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ధన సమస్య తీరాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉండాలి. డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోయి అదృష్టం పట్టాలన్నా సరే లక్ష్మీదేవి మననే అనుగ్రహించాలన్నమాట. కాబట్టి ఆ తల్లి ఆశీస్సులతో మీరు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ధన సమస్యను తొలగించుకోవడానికి చక్కగా పనిచేసే పరిహారం ఇదేంటంటే కనుక పెద్ద పెద్ద అంటే ఇలా కోటీశ్వరులు కావచ్చు, కొంచెం ఏంటంటే కనుక మునులు, సాధువులు, సిద్ధులు చేసుకునే పరిహారం అండి. సీక్రెట్ పరిహారం అని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. చిన్నదే పరిహారము కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. మన ధనం ఏంటంటే నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, చేతిలో చిల్లి గవ్వ ఉండదు, ఉండక మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ప్రయత్నించుకోండి. ముందుగా ఏంటంటే పచ్చకర్పూరం ఒకవేళ మీ దగ్గర లేకపోతే తెచ్చేసుకొని మీరు ఆ పచ్చకర్పూరాన్ని ఒక బాక్స్లో పెట్టేసి ఏంటంటే పూజ గదిలో పెట్టండి. ప్రతి నిత్యం కూడా ఆ బాక్స్ను తీయండి. కొంచెం వాసన రాగానే మళ్ళీ ఏంటంటే కనుక ఆ మూతని పెట్టేయండి. ఇలా చేయటం వల్ల అయితే మీకేంటంటే కనుక ఇంట్లో దేవతలు నివసించటం లేదు, దైవానుగ్రహం లేదు, దేవుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదని మనం బాధపడతాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటేనండి ఇది బండ గుర్తు మీరు పెట్టుకోండి. ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే కనుక పసుపు ఆవాలు ఉంటాయి కదండి, మనందరికీ తెలిసిందే. ఆ పసుపు ఆవాలు మనము కొన్నైనా సరేనండి, అంటే ఎన్ని అంటే కనుక ఒక చటాకు కావచ్చు, అదపావు కావచ్చు, ఇలా అంటూ ఉంటాం కదండి. చాలా చిన్నవన్నమాట, ఒక 25 గ్రాములు కావచ్చు. ఇలా ఏంటంటే కనుక తెచ్చేసుకుని అందులో కాస్తంత పచ్చకర్పూరం కానీ లేదంటే ఒక 5-6 కర్పూర బిళ్ళలు కానీ వేసేసి మూట కట్టి మనం ఏంటంటే పూజ గదిలో పెడితే అక్కడి నుంచి దేవతలు కానీ దేవుళ్ళు కానీ కదలరు, అక్కడే ఉండిపోతారు. అలా మనకు దైవానుగ్రహం అనేది లభిస్తుంది. అలానే ఏంటంటే కనుక ఇంకా మనం మంచి ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఒకసారి పరిహారం చేయండి, మీకు తెలిసిపోతుంది. నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా పసుపు ఆవులను పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అవి మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయని భావిస్తూ ఉంటారు. పసుపు ఆవాలనేవి ఏంటంటేనండి ఎక్కడైనా సరేనండి షాప్లో దొరుకుతాయి. కర్పూరం అనేది కూడా మన దగ్గర ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా ఆచరించటం వల్ల, పాటించటం వల్ల అయితే ఫలితాలు ఇంకా అధికంగా వస్తాయి. కావున ఇది ఒక పనినైతే చేసేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే పచ్చకర్పూరం తెచ్చి పూజ గదిలో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ధనం ఆటోమేటిక్గా అండి మీ దగ్గరికి చేరుతుంది. మీరే ఏంటంటే కనుక ఆ డబ్బుని చూసి స్వతహాగా ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం. కర్పూరమే కదా, కర్పూరం ఏం చేస్తుంది, కర్పూరం వల్ల మాకేం ఫలితం అనుకుంటాం. కానీ కర్పూరం ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది. అలానే మనకు ఏంటంటే ఉండే సమస్యలన్నింటినీ కూడా తొలగిస్తుంది అనమాట. చాలా మందికి తెలుసుండొచ్చండి పరిహారం, కొంతమందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట. ఒకవేళ తెలిసి కూడా మీరు చేసుకోలేకపోతున్నారంటే ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది అనమాట. డబ్బు ఏంటంటే ఖర్చు కాదండి. మనము పీకల్లోతు డబ్బు సమస్యలతో ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం. రూపాయి కూడా పుట్టదు, రూపాయి కూడా ఎవ్వరు ఇవ్వరు, అసలు ఇచ్చే నాదుడు కూడా ఎవ్వరు మనకు ఉండరు కదండి. అలాంటప్పుడు మనం ఏమనుకుంటామంటే కనుక అసలు భగవంతుడు మా రాతలో ధనం అనేది అంటే రాయలేదు అని మనం ఏంటంటే నిరుత్సాహపడిపోతాం కదా. అలా కాదు, మనము డబ్బు లేకపోయినా డబ్బుని రప్పించుకునేంత శక్తి సామర్థ్యం ఈ కర్పూరానికి ఉంటుంది. అలానే కాకుండా మనం చేసే పరిహారానికి ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరిస్తే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కర్పూరంతో ఇలా చేస్తే ఒక్క పూటలోనే ధనాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారు. ఎప్పుడైనా సరేనండి డబ్బు రావటం లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కువగా కష్టాలు ఉన్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కర్పూరం ఉంటుంది కదా, నార్మల్ కర్పూరం అయితే మీరు ఏంటంటే కనుక ఒక 2-3 బిళ్ళలు తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేయొచ్చు. లేదంటే పచ్చ కర్పూరం కొద్దిగా తీసుకున్న అది మస్తు వాసన వస్తుంది కదండి, అంటే ఎక్కువగా వాసన వస్తూ ఉంటుంది, అది ఎక్కువగా వాసనను వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక కొంచెం అంత పచ్చకర్పూరం తీసుకొని చేతితో మెదపండి. మెదిపిన తర్వాత పూజ గదిలో దేవుడి పటాల దగ్గర ఇలా చల్లండి. చల్లితే ఏంటంటే కనుక అక్కడ మంచి వాసన వస్తూ ఉంటుంది. కాబట్టి దైవం అంటే అనుగ్రహం, దైవ శక్తి, దైవ ఆకర్షణ అంటే ఇలా మనకు తెలియకుండా అది పాస్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే దేవుళ్ళు అక్కడే తిరగటం, అక్కడే ఉండటం, అలానే కాకుండా స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటం, ఇక మన ఇంట్లో నుంచి వెళ్లకుండా బయటికి అలా ఉండిపోవటం ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూస్తాం. అందుకే చాలామంది కూడా పచ్చకర్పూరాన్ని చేతితో మెదిపి దేవుడికి ఇలా సమర్పిస్తూ ఉంటారు, లేదా చల్లుతూ ఉంటారు. చాలామంది పెద్ద పెద్ద కోటీశ్వర ఇంట్లో కావచ్చు, మనం కూడా మన పెద్దవారు చేస్తూ ఉంటే కొంతమంది చూడొచ్చు, గమనించవచ్చు. కాబట్టి ఈ విధంగా వీలుంటే చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మన బీరువాలో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, బీరువా అంటే కీలక పత్రాలు, ధనము, అలానే కాకుండా బంగారు ఆభరణాలు మనకు సంబంధించినవన్నీ కూడా మనం బీరువాలోనే పెడతాం కదా. అలా పెట్టేటప్పుడు ఏంటంటే కనుక ఇప్పుడు డబ్బు పెట్టామండి, కొంచెం సేపటికి ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసి ఖర్చు పెట్టుకున్నాం. లేదంటే ఇప్పుడు డబ్బు పెట్టాం కదా, రేపు అది ఖచ్చితంగా తీసేసి ఖర్చు పెట్టుకుంటాం. ఎందుకు ఇలా జరుగుతుంది? మనం బీరువాలో ఎందుకు పెడతాం? కొంచెం డబ్బు పక్కన ఎత్తి పెట్టుకుంటాం. ఎందుకంటే కనుక అది దేనికైనా సరే ఇలా మనకు ఉపయోగపడుతుందని, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కావచ్చు, మనకి ఏదైనా బాధ ఉన్నప్పుడు ఆ డబ్బు ఉపయోగపడుతుందని మనం పక్కన పెడతాం. కానీ మనకేంటంటే కనుక ఆ డబ్బు ఈ రోజు పెట్టి రేపు తీయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి మనం బాధపడిపోతాం కదా. అలా జరగకుండా మీరు ఏం చేయండి అంటే కనుక పచ్చకర్పూరం తీసుకుని ఎక్కడైతే డబ్బు దాస్తారో అక్కడ కొంచెం ఇలా మెదపండి. మెదిపిన తర్వాత అక్కడ చల్లండి. అలా చల్లితే ఏమవుతుందంటే కనుక మనం లెక్క పెట్టేటప్పుడు కూడా మంచి వాసన ఆ నోట్లో నుంచి వస్తుంది. అలానే అక్కడ చల్లుతాం కాబట్టి అక్కడ అంటే ఇంకా డబ్బు దాచే ప్రదేశం అంటేనే లక్ష్మీదేవి అక్కడ తిరుగుతుంది, అక్కడ ఉంటుంది, కుబేరుడి స్థానంగా భావిస్తారు, ఇలా చెప్తూ ఉంటారు కదండి. కాబట్టి మనం ఏంటంటే కనుక బీరువాలో కొంచెం పచ్చకర్పూరం ఇలా చల్లటం వల్ల, అలా చల్లి డబ్బుని పెట్టడం వల్ల, పెట్టిన తర్వాత ఆ నోట్ల కట్టల మీద డబ్బుని చల్లటం వల్ల, లేదంటే మనం పెట్టుకున్న నోట్ల మీద ఇలా డబ్బుని అంటే డబ్బు మీద ఇలా పెట్టడం వల్ల పచ్చకర్పూరం చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఎప్పుడైతే మీరు అంటే బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ ఉండటం లేదు, డబ్బు పోతుంది అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే కనుక ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. అంటే ఇలా మీరు చల్లటం వల్ల ఏంటంటే అక్కడ మంచి వాసన వస్తుందన్నమాట. మంచి వాసన వచ్చినప్పుడు డబ్బు ఎక్కువగా మన దగ్గర ఉంటుంది. అంటే వృధా ఖర్చులు కాకుండా మన దగ్గర మనం దాచుకున్న డబ్బు అలాగే ఉండటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. రెండోది ఏంటంటే కనుక మనం పడుకునే చోట అండి, అంటే పడక గది ఉంటుంది కదా, పడక గదిలో ఏంటంటే ఎప్పుడైనా సరే మన బెడ్రూమ్లో పచ్చ కర్పూరం కానీ నార్మల్ ఒక 5-6 కర్పూర బిళ్ళల్ని కానీ కొంచెం పౌడర్గా చేసేసి ఒక చిన్న బౌల్లో వేసేసి ఏంటంటే కనుక మనకు విండోసు అలానే కాకుండా వెంటిలేటర్స్ అంటూ ఉంటారు కదండి, లేదంటే కబోర్డ్ల పైన పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల మధ్య సంకేతం అనేది సరిగ్గా ఉండదు. చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి, భార్య భర్తను పట్టించుకోకపోవటం, ఇబ్బంది ఇలాంటివి ఏవేవో ఉంటూ ఉంటాయి పర్సనల్గా. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి కర్పూరం అనేది మనకు ఉపయోగపడుతుంది. కానీ మనం ఏంటంటే నార్మల్ కర్పూర బిళ్ళలు పెట్టుకుంటే అవి 20 రోజులు నెల రోజులు పనిచేస్తాయి. పచ్చ కర్పూరం అయితే తొందరగా అంటే గాలికి ఆరిపోతూ ఉంటుంది, అది కరిగిపోతూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఏంటంటే 15 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలన్నమాట. అలా ఏంటంటే భార్యాభర్తల సంకేతంతో పాటు ఏంటంటే వారి ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు చక్కగా ఉండటానికి, అంటే భర్త మనని పట్టించుకోవటానికి, వేరే అలవాట్లకు బానిస కాకుండా డబ్బంతా కూడా పోగొట్టుకోకుండా చక్కగా డబ్బుని పోగు చేసుకోవటానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించేసుకోండి. ఆ తర్వాత మనము పూజ గది తర్వాత వంటగదికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కాబట్టి వంటగదిలో అండి కొంచెము ఈ నార్మల్గా కర్పూర బిళ్ళలు తీసేసుకోండి. వంటగదికి అయితే నా కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఒక 5 కర్పూర బిళ్ళలు తీసుకోండి. చేతితో మెదిపిన తర్వాత ఏంటంటే బౌల్లో వేసేసి అందులో 2 లవంగాలను వేసేసి వంటగదిలో ఒక మూలన పెట్టుకోండి. అంటే మనకి ఇలా ఉంటాయి కదండి, మనం ఏంటంటే కనుక ఎత్తు ఇలా ఎత్తు మీద ఏంటంటే 6 కర్పూర బిళ్ళలు కానీ 5 కర్పూర బిళ్ళలు కానీ చేతితో మెదిపి బౌల్లో వేసి 2 లవంగాలను వేసి ఒక చోట పెడితే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశించదు. చేసే వంటల్లో మంచి రుచి ఉంటుంది, అది వాసనను వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి కర్పూరం వాసన అక్కడ ఏంటంటే కనుక దయ్యాలు తిరగకుండా, చెడు అనేది రాకుండా, ఇబ్బందులు అనేవి లేకుండా, కేవలం ఏంటంటే కనుక అక్కడ దేవతలు మాత్రమే ప్రవేశించేలాగా, తిరిగేలాగా, జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలాగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ విధంగా కూడా ఆచరించవచ్చు అనమాట. చాలామంది చేస్తారండి, చాలామంది చేస్తారు, చాలామంది కూడా ఫలితాలు పొందుతారు. కాబట్టి మనమేం పెద్దగా ఇందులో సందేహపడాల్సిన అవసరమే లేదండి. చాలా చిన్న పరిహారాలు కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని చూసి మనమే షాక్ అయిపోతామండి. వాటిని చూసి మనం ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతామన్నమాట. కర్పూరమే కదా అనుకుంటాం, కానీ కర్పూరానికి అతీత శక్తి ఉంటుంది, దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. దేవతలు దేవుళ్ళు ఇష్టపడే పదార్థం అండి ఇది. ఒక రకంగా చెప్పాలంటే వస్తువు, పదార్థం ఇలా మనం పరిగణిస్తూ ఉంటాం. ఇలా పరిగణిస్తాం కాబట్టి కర్పూరం వల్ల మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. పరిహారం చేయటం వల్ల మనకి ఇబ్బంది అనేది ఉండదనమాట. మంచి శుభ ఫలితాలను చూడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. చాలా బాగా మనకేంటంటే పనిచేస్తుంది. ఆ తర్వాత పచ్చకర్పూరాన్ని ఏంటంటే కనుక కొద్దిగా ముక్కని తీసుకోండి, కొంచెమే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇష్టదైవం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పచ్చకర్పూరాన్ని మనము మన పర్సులో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, జేబుల్లో కానీ పర్సుల్లో కానీ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక డబ్బు మనకు పర్సులో కనిపిస్తూ ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోయి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటంతో పాటు మన సుడి తిరిగి మనకేంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు పూర్వీకులే చెబుతున్నారండి. ఇదేంటంటే శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇదంతా కూడా మీరు రాత్రిపూట చేయండి. పగటిపూట చేస్తే ఎలాంటి ఫలితం అయితే ఉండదు. రాత్రిపూట చేయటం వల్ల రాత్రికి రాత్రి మీ జీవితం మారుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రహస్యంగా మాత్రమే చేసుకోండి. ఇతరులతో చెప్పుకోవటం, ఇతరులతో పంచుకోవటం ఇలాంటివి చేయకండి. చేస్తే ఫలితాలు అయితే ఉండవు. కాబట్టి చూసుకోండి, చూసుకొని తగు జాగ్రత్తలు తీసుకొని పరిహారం చేసుకోండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. కర్పూరమే కదా అని మాత్రం మీరు అంటే చులకనగా చూడటం, అలానే కాకుండా కర్పూరమే కదా దీనివల్ల మాకేం రిజల్ట్ అన్నట్టుగా తీసి పడేయకండి. ఏదైనా సరేనండి, ప్రకృతి నుంచి లభించేది కావచ్చు, దైవానికి అంకితం చేయబడే దాంట్లో ఏదో ఒక శక్తి దాగుంటుంది. ఆ శక్తి వల్లనే మన తలరాత సైతం మారుతుంది, మనకుండే ఇబ్బందులు పోతాయి, కష్టాల నుంచి మనం బయటపడతాము, ఆర్థికంగా బాగా కలిసి వచ్చేలాగా కూడా ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు సిద్ధిస్తాయి. అందులో ఇది ఒకటి పచ్చకర్పూరం పరిహారం. అలానే కాకుండా నార్మల్గా కూడా వాడుకోవచ్చు, రెండు కూడా వాడచ్చు, ఏం కాదు. రెండు వాడినా అంతే ఫలితాలు ఉంటాయి, ఒకటి వాడుకున్నా అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ఇష్టాన్ని బట్టి చేసుకొని ఫలితం పొందండి.